Hello lovely people, ఎలా ఉన్నారు అందరూ? నేను ఇవాళ మీకు కొబ్బరి కర్జికాయలు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మామూలుగా కర్జికాయలు చాలా ఫిల్లింగ్స్తో చేస్తూ ఉంటారు. నే మేమైతే కొబ్బరి కర్జికాయలు కొంచెం ఎక్కువగా చేస్తాము. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. చేయడం అయితే చాలా ఈజీ అండి. ముందుగా మనం ఈ కొబ్బరి మాత్రం బాగా తురుముకుని పక్కన పెట్టేసుకుంటే ఈ కొబ్బరి కర్జికాయలు చేసుకోవడం ఒక అరగంటలో అయిపోతుందండి. బాగా డబ్బాలో వేసి పెట్టుకుని ఎన్ని రోజులైనా మనం ఎంజాయ్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో ఈ కర్జికాయలు. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. లోపల మనం కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి చేస్తాం కదా, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సో ఈ కొబ్బరి కర్జికాయలు ఎలా చేయాలో గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టక్టకా చేసేసుకోండి. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా మనం పైన తోపు పిండికి ఒక కప్పు మైదా తీసుకుని ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. తర్వాత బాగా ఒక నాలుగైదు చెంచాలు నెయ్యి వేసి ఈ గోధుమ మైదా పిండిని, మనం గోధుమ పిండి అయినా యూజ్ చేయొచ్చండి, బాగా వస్తాయి అది కూడా. దీన్ని బాగా నీళ్లు పోసి ఇలా సాఫ్ట్గా మెత్తగా కలిపి పక్కన పెట్టుకోండి. ఒక అరగంట అయితే దీన్ని నాననివ్వండి. ఈలోగా మనం లోపల పెట్టడానికి ఫిల్లింగ్ తయారు చేసుకుందాం. ఇప్పుడు నేనైతే ఎండు కొబ్బరి ఇలాగా తురిమి పెట్టేసుకున్నాను అనమాట. మీకు ఓపిక లేకపోతే మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు. లోపల ఫిల్లింగే కాబట్టి బాగానే ఉంటుంది. తర్వాత దీంట్లో బాగా దండిగా డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. కాజు, బాదాం, తర్వాత కిస్మిస్, మీకు ఏం కావాలంటే అవి వేసుకోవచ్చు. అవన్నీ వేశాక ఒక కప్పు కొబ్బరికి అరకప్పు చక్కెర అయితే సరిపోతుంది. చక్కెర వేసేసి దీన్ని మనం చక్కగా కలిపేసి ఫిల్లింగ్ అయితే రెడీ చేసి పక్కన పెట్టేసుకుంటాం. దీంట్లో మీరు ఇంకా కావాలంటే ఖర్జూరాలు కూడా వేసుకోవచ్చండి. బాగా చిన్న చిన్న ముక్కలుగా తరిగి ఖర్జూరాలు ఖర్జూరాలు వేసుకుంటే ఇంకా కొంచెం రిచ్గా ఉంటుందన్నమాట. నేనైతే ఇవాళ ద్రాక్ష, జీడిపప్పు, బాదాం ఇవి మాత్రమే వేశాను. ఇప్పుడు ఇది కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం నా నా పిండి కలుపుకున్నాం కదా, దాంట్లో చిన్న చిన్న ఉండలు చేసుకుని ఇలాగా పూరీలాగా ఒత్తేసుకోండి. పూరీలాగా ఒత్తుకున్న తర్వాత చివర్లు మొత్తం తడి చేయండి. కార్నర్స్ అన్నీ నీళ్లతోటి ఇలాగా రౌండ్గా తడి చేసేయండి. మనం వేసిన ఫిల్లింగ్ బయట రాకుండా దీన్ని సీల్ చేసేటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం మనం చేసుకున్న ఫిల్లింగ్ని ఒక రెండు చెంచాలు సెంటర్లో ఇలా వేసుకోండి. సెంటర్లో వేసుకున్న తర్వాత ఒక వైపు నుంచి ఇలా ఇంకో వైపుకి మడిచేసి దీన్ని సీల్ చేసేయండి. అంతే, కర్జికాయలు రెడీ అయిపోయాయి. దీన్ని అల్లుకోవడం మీకు వస్తే అల్లుకోవచ్చు. నేనైతే ఇలాగే చేసేస్తాను. ఇది చూసేదానికి బాగుంటుంది, ఈజీ మెథడ్ కదా, తొందరగా అయిపోతాయి. నేను ఇలాగే చేస్తాను. మొత్తం కర్జికాయలన్నీ ఇలా మీరు రెడీ చేసేసుకోండి. రెడీ చేసేసుకున్న తర్వాత వీటిని మనం నూనెలో వేసి రెండు వైపులా సిమ్లో పెట్టి బాగా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. వేసి బాగా నిదానంగా వేయించుకోండి. గబగబా తొందరపడి వేయించేస్తే పైన పిండి తొందరగా మెత్తబడిపోతుంది, కరకరలాడుతూ ఉండవన్నమాట.
అవి కొంచెం సాఫ్ట్గా అయిపోతాయి. అందుకని మీరు నూనెని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇది రెండు వైపులా బాగా నిదానంగా కాలనివ్వండి. ఇవి కర్జికాయలు అప్పుడే క్రిస్పీగా ఉంటాయి. కొంచెం కర్జికాయలు క్రిస్పీగా ఉంటే బాగుంటాయి కదా, మరీ మెత్తబడిపోతే తినడానికి అంత బాగుండదు. కాబట్టి మనం నిదానంగా ఇలా కాల్ చేసుకున్న తర్వాత వీటిని బాగా చక్కగా ఒక స్టీల్ డబ్బాలో వేసి దాచేసుకుంటే అప్పుడప్పుడు కావాల్సినప్పుడు మనం పిల్లలకి ఇవ్వచ్చు, మనము ఎంజాయ్ చేయొచ్చు. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కావాలంటే దీంట్లో కొంచెం గసాలు కూడా వేయచ్చు, అది కూడా బాగుంటుంది. నేనైతే ఇవాళ చూపించిన మెథడ్లో మీరు కర్జికాయలు తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా వస్తాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. మీరు ట్రై చేస్తే తప్పకుండా నాకు ఎలా వచ్చాయో కమెంట్స్ అయితే పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని మరిన్ని మంచి వీడియోస్తో కలుస్తాను. అంతవరకు ఉంటానండి. మీ విజీ.